హలో అండి, ఈరోజు నేను క్యాటరింగ్ స్టైల్లో భోజనాల్లో పెట్టే వంకాయ బంగాళదుంప కర్రీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. వంకాయ బంగాళదుంప కాంబినేషన్లో స్పైసీగా ఇలా కర్రీ చేసుకుంటే రైస్లోకైనా చపాతీలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్కి స్వాగతం. ఈ కర్రీ స్పైసీ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. చాలా స్పైసీగా టేస్టీగా ఉండబోతుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బగారా రైస్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 2 పచ్చిమిరపకాయలని సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోనే 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు 2 పెద్ద సైజు బంగాళాదుంపల్ని చెక్కు తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, బంగాళాదుంప ముక్కలు అనేది ఇదిగో ఈ విధంగా ఉండాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే చిదురైపోతాయండి కూర ఉడికేసరికి, అందుకని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కల్ని ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ గెరటితో కలుపుకుంటూ మరలా మూత పెట్టి ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు ఇలా మగ్గించుకున్నారు అంటే బంగాళాదుంప అనేది సగం వరకు మగ్గిపోతుంది. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు వంకాయని తీసుకొని పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఈ ముక్కలకి ఉప్పు పట్టేలాగా గెరిటతో కలుపుకోండి. వంకాయ ముక్కలు వేసిన వెంటనే మనం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నామంటే ముక్క త్వరగా మగ్గిపోతుంది. అట్లాగే వంకాయ ముక్క అనేది కండ్రెక్కకుండా ఉంటుంది. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ మరలా మూత పెట్టి వంకాయ ముక్కలు కూడా సగం వరకు మగ్గేలాగా మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు సగం వరకు మగ్గిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మీడియం సైజు టమాటా అయితే 2 తీసుకోండి, పెద్ద సైజు టమాటా అయితే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఈ కర్రీలో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి గెరిటతో కలుపుకొని రుచికి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోండి. అదేవిధంగా 1 స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఈ కారం ధనియాల పొడి కర్రీలో కలిసేలాగా గెరిటతో కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు వీటిని కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. కారం వేసి కలుపుకున్నాక ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకుంటే వేసుకున్న కారం కూడా పచ్చివాసన అనేది పోతుంది.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒక చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు కూర దగ్గరగా చక్కగా ముద్ద కూరలా కావాలి అనుకుంటే ఒక టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కర్రీ కొంచెం గ్రేవీగా కొంచెం గుజ్జు గుజ్జుగా కావాలి అనుకుంటే ఒక 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసుకుని గెరటితో కలుపుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మగ్గించుకోండి. 4 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఆయిల్ అనేది పైకి తేలి కర్రీ అనేది ఉడికిపోయింది. మీకు గుజ్జు గుజ్జుగా కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గరం మసాలా కొత్తిమీర యాడ్ చేసుకున్నారంటే కర్రీ రెడీ అయిపోతుంది. లేదు మాకు ఇంకొంచెం ముద్దగా దగ్గరగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోండి. కర్రీలో వేసుకున్న ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకోండి, బంగాళాదుంప ముక్క ఉడికిందో లేదో ఇక్కడ నేను చెక్ చేసి చూపిస్తున్నాను చూసారా, ఎంత చక్కగా ఉడికిపోయింది. అదేవిధంగా మనం వంకాయ ముక్కలను కూడా వేసుకున్నాం కదండి, పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాం కదా, ఉడికిందో లేదో దాన్ని కూడా ఒకసారి చెక్ చేద్దాం. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇలా ఉడికి కూర దగ్గరికి అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వేసుకున్న గరం మసాలా కొత్తిమీర కర్రీలో కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కేటరింగ్ స్టైల్ వంకాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ పద్ధతిలో ఒకసారి వంకాయ బంగాళదుంప కర్రీని రెడీ చేసుకొని చూడండి, స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుని జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.